ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం. ఏమండి, ఏ సమస్య వచ్చినా ఆ సమస్య తీరేంత వరకు ఉపవాసం. నీకు ఏ సమస్య వచ్చినా నిన్ను కన్నా నీ తండ్రి ఉన్నాడు కదా, ఆయన అన్నటికీ ఈ సృష్టి ఉన్నంత వరకే కాదండి, ఆయన యుగ యుగాలు ఉండేవాడు మన పరలోకపు తండ్రి. నీ ప్రతి అవసరత చెప్పుకోవడానికి నీ తండ్రి నీతోనే ఉన్నాడు. చివరికి అంటున్నాం కదా పరలోకపు తండ్రి అని. నీ తండ్రికి నువ్వు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, ఏ సమస్య అయినా చెప్పుకోవచ్చు. వాళ్ళు పండుగను ఆచరిస్తూ ఉన్నారు ఉపవాసాన్ని. ఈరోజు మన జీవితంలో నెలకి ఎన్ని రోజులు ఉపవాసాలు ఉంటా ఉన్నాం? డాక్టర్స్ చెప్పేది నెలకి 3 రోజులు ఉపవాసం ఉంటే కంప్లీట్ ఏమీ తినకుండా ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు అని. నిజమది. వారానికి ఒక రోజు కంప్లీట్గా బంద్ చేసి ఏమీ తినకుండా లివర్ని, కిడ్నీస్ని అలా ఉంచి వాటర్ లెవెల్స్ జాగ్రత్తగా చూసుకుంటూ వాటర్ అలా ఉంచుకుంటే మొత్తం క్లీన్ అయ్యి దేహం అంతా ఆరోగ్యంగా ఉంటుందని వైద్యులు ఎంతోమంది చెప్తా ఉన్నారు. తిని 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 ఏం ఉపయోగం? నీ సమస్య కొరకు ఒక్కరోజు ఒక నియమం ఉండాలి. ఒక వ్యక్తి పోరాడేవాడు ఎలా పడితే అలా పోరాటం చేయడానికి లేదు. ఒక నియమాన్ని పెట్టుకోవాలి. నీ జీవిత సమస్యల్ని తీరేంత వరకు, దేవుని దగ్గర నుంచి నువ్వు జవాబు పొందుకునేంత వరకు ఒక నియమాన్ని నువ్వు పెట్టుకోవాలి. వారానికి శుక్రవారం నేను ఉపవాసం ఉంటాను, శనివారం నేను ఉపవాసం ఉంటాను, రోజుకి ఇన్ని గంటలు ప్రార్థన చేస్తాను. ఒక నియమాన్ని పెట్టుకో. ఎప్పుడు నీకు కుదురుతుందో, కుదరనప్పుడు వద్దు, కుదిరేదే ఏర్పరచుకో.